Tenali cooperative urban bank director Kota Punnarao గారిని ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా బుధవారం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఆర్కే సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు పాల్గొని పున్నారావును శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ కష్టపడి పనిచేసే వారికి ఎప్పుడైనా తప్పక గుర్తింపు ఉంటుందని అన్నారు. పున్నారావు కోఆపరేటివ్ అర్బన్ డైరెక్టర్గా నియమింపబడటం సంతోషకరమన్నారు. కార్యక్రమంలో వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్, చదలవాడ వేణు, చల్లా శివకుమార్, తోట వంశీ, వీరయ్య, నాగేశ్వరరావు ఇంకా జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
డైరెక్టర్గా ఎన్నికైన మా మిత్రుడు పున్నారావు గారికి మా అందరి తరఫున, స్నేహితులందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కోట పున్నారావు గారికి డైరెక్టర్ పదవి ఇవ్వడానికి సహకరించినటువంటి మా నాయకులు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మా అందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డైరెక్టర్గానే కాకుండా ఈరోజు మా మిత్రుడు ట్రెజరర్గా కూడా ఎన్నికైనందుకు ఇంకా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో బ్యాంకు ఉన్నతికి, అదేవిధంగా బ్యాంకు అభివృద్ధి చెంది ప్రజలకు ఉపయోగపడే విధంగా మా పున్నారావు పాత్ర కూడా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు జనసేన పార్టీ.
ఈరోజు మా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా ప్లస్ ట్రెజరర్గా ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మాకు మనోహర్ గారు గుర్తించి అందరినీ గుర్తించి మరి పోస్టులు ఇస్తున్నారు. దీనికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నామండి. ఇట్లానే ఈ ఆర్కే సెంటర్ తరఫున మా ఫ్రెండ్స్, మా అంతా వీళ్ళందరి తరఫున కూడా, మిత్రులందరి తరఫున కూడా చిన్న సత్కారం చేయటం జరిగింది. వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.